అరే
ఫ్యాన్ పని చేయలే, అది ఫ్యాన్ పని చేస్తుంది.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి అర్జున్. హాయ్ అండి అందరికీ.
Hi friends. Hi friends.
ఈరోజు అయితే క్యాబేజీ కర్రీ అయితే వండాను ఫ్రెండ్స్. ఇక హాయ్ చెప్పత్తమ్మా.
నిత్యం వెంబటే ఉంటా నేను.
ఉండు ఉండు.
హాయ్ ఫ్రెండ్స్, మేమిద్దరం ఉంటాం.
ఏం కూర వండినావు ఇవాళ?
కూర వచ్చేసి క్యాబేజీ వండిన ఈరోజు. ఎలా ఉందో ఏమో చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే
చెప్పు. అదే చెప్పింది రిచమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేతు ప్రసన్నలకైతే పెద్ద హాయ్ అండి.
పెద్ద హాయ్ రీతు ప్రసన్నలకి చెప్పమ్మా.
ఇక వదినలకి హాయ్ చెప్పు.
వదినలకి హాయ్.
వదినలకి హాయ్.
రీతు వదిన, ప్రసన్న వదిన,
రీతు వదిన, ప్రసన్న వదినకి హాయ్.
పెద్ద హాయ్.
మనవరాళ్ళకు హాయ్
చెప్పు రిచు.
చెప్పు.
వదినలకి హాయ్.
వదినలకి హాయ్.
అమ్మ. మళ్ళీ ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రీతు వల్ల బాబు కివి బాబు అన్నప్రసన్న అనమాట. 6వ నెల పడ్డది ఈరోజుకి. అన్నప్రసన్న జరుపుకుంటున్న కివి బాబుకి అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ తరపున అయితే బ్లెస్సింగ్స్ మేమైతే ఇస్తున్నాము, మీరు కూడా ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. కివి బాబు,
కివి.
కివి కివి కివి.
కివి అది ఫ్రూట్ పేరు. విన్నారా? నువ్వు విన్నావా ఎప్పుడైనా? బాగుంటాయి కివి ఫ్రూట్స్ అని ఉంటాయి. ఇక్కడే పెట్టానమ్మా.
లే అక్కడ పక్కన వాళ్ళ ఇంట్లో పెడదాం, ఆ నుంచి పెట్టుకొచ్చుకుందాం.
అత్తమ్మ చూడత్తమ్మ.
ఇక్కడే పెడదాం అంటే
నిన్ననైతే ఇక వీడియో అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇక పెద్ద పాప హాస్పిటల్లో అయితే చూపించినాము. ఇట్లా మామూలుగా స్కిన్ ఎలర్జీ అని అయితే చెప్పారనమాట. టాబ్లెట్స్ మెడిసిన్ మొత్తం అయితే రాసిరు, ఆయింట్మెంట్ ఇవన్నీ అయితే ఇక వాడుతున్నాం అనమాట నిన్నటి నుంచి.
ఒక సబ్బు, ఒక సబ్బు.
ఒక సబ్బు, ఒక ఆయింట్మెంట్.
ఒక సబ్బు. అందుకే నిన్న వీడియో పెట్టలేదు ఫ్రెండ్స్, ఇక టైం కూడా కుదరలేదు.
ఇంకా నిన్న టైం కూడా కుదరలేదండి, అందుకొరకే ఇంకా పెట్టలేదన్నమాట. ఇప్పుడైతే క్యాబేజీ కూర వండామా,
ఇక అన్నం అయితే ఇంకెవరం తినలే. పొద్దునైతే ఇక నైట్ ఉన్న అన్నంతో అయితే తాలింపు వేసిన, ఇక అదే తినేసినాం అనమాట. ఇక నేను పెట్టిస్తా, వాటర్ ముంచండి ఫస్ట్. నేను పెట్టిస్తా ఉంటా, తీసుకెళ్ళండి తినండి. చాలా మంది వెయిట్ చేసిన వాళ్ళ నిన్న వీడియో రాలేదు వీడియో రాలేదు అనేసి అయితే. ఎక్కడ ముందు రూమ్లో కూర్చో. వర్షం పడేటట్టుంది, మస్తు ఉబ్బరిస్తుందమ్మా.
అదంతే పడదు, అయిపోయింది వర్షాకాలం. ఏమాత్రం పడుడే ఎక్కువ అనుకున్నదే ఏమో.
ఇంకా అత్తమ్మ వాళ్ళకి పోయేది ఒకటి దామ్మ రండి.
ఎక్కడ?
ఇంకో దానికి ఇచ్చేసేయాలి, నీకు ఇంకోటి వేరే వేరే.
సేమ్ కుమారి ఆంటీ పెట్టినట్టే పెడతాను నువ్వు కూడా.
ఏంటి వంటలా? అబ్బో
తర్వాత మీది మొత్తం 1000 అయింది అనవుగా.
ఏమనలే, అన్నంత మాత్రం ఇత్తమైంది 1000 రూపాయలు
సరే, తర్వాత మీది మొత్తం 1000 అయింది అను.
ఇత్తమైంది. లేకపోతే
పెద్దోడు తింటాడా నువ్వు వండినావు క్యాబేజీ కూర కానీ?
అది ఉన్నప్పుడు చెప్పిందా నేను క్యాబేజీ కూర అని
ఆహా, అది రాకముందు చెప్పినావు.
చెప్పినా కదా. ఇప్పుడు అది ఉల్లిగడ్డ కూర అని
ఉల్లిగడ్డ కూర అని చెప్తావా? ఇచ్చు ప్లేట్ పక్క పెట్టేసి టీవీ చూసేయి ఇక నువ్వు.
తిన్నారా ఎవరన్నా? ఒక్కరు కూడా తినలేదు ఇంతవరకు.
ఎట్లుంది బిడ్డ ఉల్లిగడ్డ కూర?
ఉల్లిగడ్డ కర్రీ అమ్మా, ఇవాళ కూరగాయలు ఏం లేక ఉల్లిగడ్డ కూర నిన్నే.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కూర.
ఏ కూర మరి అది?
ఉల్లిగడ్డ కూర కాదా అత్తమ్మా?
క్యాబేజ్
కాదు ఉల్లిగడ్డ
పిచ్చి,
కాదు,
నువ్వు ఆ ముద్ద తిని చూడు ఫస్ట్. ఎట్లుంది? కారం ఉందా?
నిన్న పొద్దుటి నుంచి కలుపుతాను నువ్వు కలుపు, రేపు సాయంత్రం వరకు కూడా కలుపు అట్నే.
ఏం లేదు, బాగుంది.
అట అయింది మళ్ళా.
టాబ్లెట్లు ఏమ్మా ఏడబెట్టి నువ్వే పెద్దదాని
ఏం టాబ్లెట్లు? ఎట్లుంది ఉల్లిగడ్డ కూర? ఆనియన్ ఆనియన్ కర్రీ బాగుంటుంది.
క్యాబేజీ కర్రీ బాగుంది.
తెలుసా నీకు?
చూసినాం కాబట్టి
ఆయింట్మెంట్.
ఈ టీవీ బొమ్మలు ఇట్లా చూసుకుంటా మీరు అన్నం తింటే తినరు కదా. టీవీ బంద్ చేయాలన్నా?
బంద్ చేసింది, బంద్ చేస్తేనే వేసింది.
ఎవరేసారు మళ్ళీ?
ఈరోజు స్కూల్ లేదు కదా నాని, స్లోగా తినవచ్చు కదా అన్నం అంటాను.
అదే అదే స్లోగా ఎంతసేపు తింటావే? ఈరోజు రేపు లేదు ఫ్రెండ్స్, ఇక ఈరోజు సెకండ్ సాటర్డే,
ఇదే సండే.
రేపు సండే.
ఈరోజు సండే. నీకు ఎప్పుడు హాలిడే వస్తే అప్పుడు సండే.
సండే కాదు, రేపు సండే.
లే ఆమెకు హాలిడే వచ్చిన రోజు సండే. ఏదైనా పండుగ రోజు హాలిడే ఉన్నా కూడా సండే.
ఆయింట్మెంట్ అయితే ఇది రాసిర్రు ఫ్రెండ్స్. ఇక ఇదైతే రాసిండు ఆయింట్మెంట్. ఇది నైట్ పూట మాత్రమే రాయాలట. నైట్ అయితే రాసినాను,
రాత్రి రాయాలి అట.
మరి మర్చిపోతాం కదమ్మా అందుకే.
అవునవును,
టాబ్లెట్లు అయితే 2 రకాలైతే రాసిండు. ఇదేమో హాఫ్ హాఫ్, ఇదేమో మార్నింగ్, ఇదేమో నైట్. ఫుల్ వేసిన ఇది.
పొద్దున సాయంత్రం ఆఫ్ ఆఫ్ అది.
ఏది ఇది ఆఫ్ వేసిన, ఇది నైట్ ఫుల్ వేసిన. ఇట్లా
పొద్దున వేసినావా మళ్ళీ సగం? పొద్దున సగం వేసినావా?
వేసిన, మింగింది అన్నం తిన్నాక వేసిన, నైట్ కూడా వేసిన.
నైటు
నా మిషన్ కాడ అయితే టాప్స్ అయితే కుట్టించుకున్నా. ఇక
ఎప్పుడు తెచ్చినావు?
టాప్స్ నిన్న తెచ్చిన, తీసుకున్నా. చీరలు కూడా కట్టమని కామెంట్ పెడుతున్నారు. మిషన్ కాడ అయితే ఇచ్చిన ఫ్రెండ్స్ చీరలు కూడా. ఇక అవైతే కుట్టడానికి కొంచెం టైం పడుతుంది. మన సబ్స్క్రైబర్ రీసెంట్గా అయితే గుంటూరు నుంచి పంపించారు కదా శారీ, అదైతే మిషన్ కాడ ఇచ్చిన, ఒక 3 డేస్లో అట్లా కుడతా అని అయితే చెప్పింది అనమాట. ఇక అది కుట్టినాక అయితే కట్టుకొని అయితే చూపెడతాను.
కూర
నోట్లో పోనే పోవట్లేదు మెతుకులు. ఇట్ట పెట్టాలా? ఇట్ట మంచిగా ఉంది. నీకు పెడితే పైగా
నేను అన్నం తిన్నానా?
నేను తింటే గడ్డి తిని మరి. అత్తమ్మ బీకింది బయట. ఉందా అత్తమ్మ? ఎత్తే అవతల పోసినావా?
అసలు లేదు,
ఫస్ట్ నువ్వు తిందుపా, నువ్వు తిన్నాక నేను తింటా.
అసలే లేదు.
బా ప్లేట్లు రిచ్ కూడా పెద్ద ప్లేట్లో పెట్టింది.
అది లేదా, ఇది ఉందిగా బేషన్, ఇలా పెట్టుకోపోయినా పైన బేషన్ లేదు.
ఏది బా నువ్వైతే అంటే ఉందిలే అమ్మ, భలే ఉన్నావు.
అదే ఈ మధ్యలో కళ్ళు కనిపించట్లేదు. నిన్ననే గుర్తు చేసిన, అక్కడనే హై కేర్ అదేంది ఐ హాస్పిటల్ ఉంది, చూపించినా అయిపోయేది. నువ్వేమో మళ్ళీ ఇప్పుడు చెప్తా అంటే.
ఇవాళ నేను తినలే అన్న. అన్నం కొంచెమే ఉంటే తాలింపేసి వాళ్ళ ముగ్గురికి పెట్టిన. ఇవాళ పెద్ద అమ్మ ఫ్రెండ్ వచ్చింది, వాళ్ళ వర్షిత ఫ్రెండ్ వస్తే ఇక వాళ్ళు ఆడుకున్నారు ఇంతసేపు. ఈ అమ్మాయి ఇప్పుడే పోయింది. అత్తమ్మ గడ్డి పీకింది చూసిన.
ఆడనే కొంచెం ఆడనే కూర్చొని తిందు పా నువ్వు కూడా. అట్లా లేదు కలుపుకొని తిందు, టేస్ట్ ఉంటుంది కొంచెం. ఏది పడేసిందా ఏంది? అయ్యో ఉందామని చెప్పపోయినావు,
లేదు పడేసింది మరి. ఏందమ్మా నువ్వు?
నువ్వు తింటే అయిపోయేది కదా.
మరి నీకు పెడదాం అనుకుంటేనే కానీ ఇంతవరకు అయితే పీకింది ఫ్రెండ్స్.
నాకెందుకు, నాకు అవసరం లేదు.
ఇక ఖాళీ బోరు కొడుతుంది పోతా అంటుంది అత్తమ్మ కూడా. కానీ ఇక ఉండమన్నా ఒక 4 రోజులు అయితే. ఇంకో కాకరతీగ చూడు, 4 రోజులు అయితే ఉండమన్నా ఫ్రెండ్స్. ఇక ఇంటికి పోయి కూడా ఆడ చేసేదేం లేదు, ఒక్కతే కదా. ఇక అందుకని అయితే 4 రోజులు ఉండిపోతే పిల్లలు కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేసి అయితే ఉండమన్నా, ఉంటానన్నది. ఇక బోరు కొట్టినప్పుడు ఎట్లా కొంచెం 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 పీకుతాను తెలుసా అమ్మ. కొద్దిసేపు టీవీ పెడతాను ఫ్రెండ్స్, ఇక కొద్దిసేపు అట్లా రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఇంకో కాకరతీగ చూడు, ఇటు బారిస్తాను చిన్నగా అయితే. ఓకేనా?
ఓకే.
పెద్ద కాకరకాయలు.
ఎన్ని కాకరతీగలు బారిస్తావు ఏంటిది? ఇంటి నిండా కాకరతీగలే చేస్తానుగా.
దాన్ని నేను అన్నం తింటా ఇక, అన్నం ప్లేట్ పట్టుకొని తింటాను.
ఏ వద్దులే, కొద్దిసేపు ప్లేట్ పట్టుకొని అటు ఇటు తిరుగు, ఆడ పెట్టేసేయి.
హోంవర్క్ అన్నీ అయిపోయినాయా?
మీ ఫ్రెండ్స్ వెళ్ళిపోయేటాడు బాయ్ చెప్పిందా?
చెప్పలేదు అసలు.
నువ్వు చెప్పినావు బాయ్? చెప్పలే.
నీకు ఇలా మంచిగా మాట్లాడడం రాదా?
అంతే వాళ్ళు మాట్లాడే అట్లా మంచిగా కలుపుకోవాలి కూర.
ఎన్ని ఉన్నాయి? అయిపోయినాయా?
3 ఉన్నాయి ఇక, ఒకటి ఒలిచిద్దాం.
అవి అయిపోయినాయా?
పిల్లలకైతే ఇక నైట్ అయితే మా ఆయన నిన్న సాయంత్రం అయితే బజారు అయితే ఈ జీడిపప్పును బాదం పప్పు అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. రోజు ఒక 6 అయితే పెడుతున్నా. 6 ఒక రోజు ముందు నైట్ అయితే నానబెడుతున్నా అనమాట. నానబెట్టి అయితే ఇక మార్నింగ్ అయితే ఇస్తున్నా. ఇవి 3 అవి 3 బయట పెట్టుకో.
ఇక్కడ బయట పెట్టు. ఇప్పుడు అయిపోయింది రిచమ్మ అన్నం తినడు.
జీడిపప్పు ఇది
కింద పడ్డదిరా.
నోట్లో వేసుకుంటా అనుకున్నా కదా.
ఏం చేద్దాం ఎమ్మటే.
ఇవే కదమ్మా బలం పిల్లలకి.
అవునా?
మోర్లో తెచ్చినావా? మోర్లా మోర్లో తెచ్చినావా?
మూల
మోర్ సూపర్ మార్కెట్లో తెచ్చావా? ఇక అవైతే ఈ మూడు ఈ మూడు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్ పిల్లలకైతే పొద్దున. ఇదైతే అన్నం
ఇవి అయితే దానిమ్మకాయలు ఫ్రెండ్స్, చూడండి వీటిని దానిమ్మకాయలు అంటారు.
మాకు తెలుసా, మాకు అందరికి తెలుసు.
అదే చెప్తావేమో అని చెప్తాను ముందే.
అత్తమ్మ కూడా పెడతాం.
ఇక మూడు తీసేయి.
3 తీస్తాయి, మళ్ళీ ఖరాబ్ అవుతుంది ఉంటాయి. తీసి తింటారు. కొంచెం ఇది తీసుడే రిస్క్ ఏం లే, కానీ తీసిస్తే తినాలనిపిస్తుంది.
అవునా? తీసిస్తలే అయితే.
నాన్న అవ్వమంటది, నాన్న అవ్వమంటది.
నవలమంటదా?
కాదు అవ్వమంటది.
ఓలవమంటావా? సరే. డాడీ ఇట్లా ఎట్లా నువ్వు కోస్తాడమ్మా, ఎట్లనే చెప్పవా?
నేను అందరికీ నేర్పాను.
నాకు తెలుసు. ఇట్లా ఇట్లా
నేర్పవా? ఇట్లనా? ఇదియనా?
ఏ వద్దులే ఉండని.
చెప్పు. తీసిన. ఇప్పుడు చెప్పు. ఇది అట్లా ఉండని.
కేక్ లెక్క కొయ్యాలి.
అరే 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 చేయి తెంపుకుంటట్టే ఉంది,
కేక్ లెక్క కొయ్యి మమ్మీ.
అంతేనానే?
గింజలు ఖరాబ్ అవుతాయి అలా. అరే ఏది మీదకి వస్తుంది, నువ్వు అట్లా వస్తానేంటిది? అట్లా
వచ్చింది.
అట్లా పోతాయి కింద.
ఒక్కొక్కటి ఇచ్చిదానా?
అమ్మా చిన్న గిన్నె అందుకో, చిన్న గిన్నె.
అవి ఇచ్చేయి అమ్మకిచ్చే, అమ్మ వస్తుంది. అవి అలా పెట్టిచ్చే.
అదే ఇట్లా ఓపెన్ చేసి ఇస్తా, తీసుడు ఇబ్బంది అవుతుంది అత్తమ్మ.
ఇగో మూడు గిన్నెలు, మూడు గిన్నెలు.
సరే బాయ్ చెప్పండి. అయ్యాన్ని ఎందుకు బిడ్డ?
ఏ అవన్నీ వద్దు, ఒక్క దాంట్లో ఒలువు, అది తీసుకో, చిన్న గిన్నె చాలు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగ్. పిల్లలు అయితే దానిమ్మలు అయితే తింటారు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.